హలో హాయ్ గాయ్స్, నేను మీ Divakar. ఈరోజు వీడియో వచ్చేసి మన ఒరిస్సా దగ్గరలో ఉండే సంతకి వెళ్ళాము. సంత ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇంకా ఐరన్తో చేసే వస్తువులు కనిపిస్తున్నాయి చూడండి. చాలా రకాల పరి పనిముట్లు తయారు చేసి అమ్ముతున్నారు. ఇంకా కూరగాయలు వచ్చేసి చాలా ఆర్గానిక్గా పండిస్తారంట. పెస్టిసైడ్స్ కూడా యూజ్ చేయరంట. చూడడానికి కూడా చాలా బాగున్నాయి, హెల్తీగా ఉంటాయి. మనం అవి తీసుకుంటే బాగుంటుంది. ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే కుండలు కనిపిస్తాయి. కుండలు కూడా చేత్తో తయారు చేస్తారంట. చాలా తక్కువ ధరలకే అమ్ముతారంట. అక్కడ ఉండే వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. వాళ్ళకి తెలుగు అంతగా రాదు, ఒడియా మాట్లాడతారు. అందుకే మనం వాళ్ళతో మాట్లాడలేదు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే వెదురు వెదురుతో చేసే వస్తువులు అమ్ముతున్నారు. చూడడానికి కూడా చాలా బాగున్నాయి. ఇలా వీళ్ళు వారానికి ఒకసారి కొంటారంట. చాలా ఎక్కువగా జరుగుతుంది ఈ సంత కూడా. చూడండి మీరు, చాలా బాగున్నాయి. అన్ని వస్తువులు కూడా కనిపిస్తున్నాయి. వీళ్ళు కూడా చాలా తక్కువ ధరలకే అమ్ముతూ ఉంటారు. వచ్చి తీసుకుంటారు వస్తువులు మొత్తం ఒకేసారి కొంటారంట. ఇలా వారానికి ఒకసారే జరుగుతుందంట సంత. ఇంకా అక్కడ వ్యాపారస్తులు కూడా అందరూ అందరూ మంచిగా చేస్తారు వ్యాపారాలు. రీజనబుల్ రేట్లు కూడా అమ్ముతారంట. ఇంకోటి ఎండు చేపలు కూడా అమ్ముతున్నారు. ఇంకా అలా కూరగాయలు కూడా ఇంకా ఉన్నాయి. అలా అలా మేము మొత్తం చూసాము. చూడడానికి కూడా చాలా బాగుంది సంత కూడా. ఇంకా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే చాలా రకాల షాపులు పెట్టుకున్నారు అక్కడ ఉండే వాళ్ళందరూ. చూడండి, చూ ఎంత ఎంత న్యాచురల్గా ఉన్నాయి, ఆర్గానిక్గా పండిస్తారంట. ఇక్కడ కూడా అమ్ముతున్నారు ఎండు చేపలు. చూడండి, తూకం వేస్తున్నారు. ఇంకోండి ఆ సరుకు ఇలా వస్తుంది. టాటా సుమోల ద్వారా సరుకు తీసుకొని వస్తారు. ఇలా తీసుకొచ్చి ఇలా పేర్చుతూ అమ్ముతూ ఉంటారు. చాలా ఏరియా కూడా చాలా పెద్దది. అక్కడ ఉండే వాళ్ళందరూ చాలా మంచిగా ఉంటారంట. బట్టలు కూడా అమ్ముతున్నారు. ఇంకా ప్లాస్టిక్ వస్తువులు కూడా అమ్ముతున్నారు చూడండి. చాలా రకాలు ఉన్నాయి. అన్నీ తక్కువ రేట్లోనే అమ్ముతారు. చూసాం గాయ్స్, ఇంకా చాలా ఉన్నాయి. అక్కడ దినుసులు కూడా అమ్ముతున్నారు. అన్ని రకాల దినుసులు కూడా అమ్ముతున్నారు. చూడండి, అన్ని బస్తాల్లో అమ్మడానికి సిద్ధం చేస్తున్నారు. వ్యాపారాలు కూడా చాలా బాగా జరుగుతాయి గాయ్స్ వాళ్ళకి.
ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా బాగుంది గాయస్ చూడడానికి కూడా సంత మనకి కూడా నచ్చుతుంది. ఒకసారైనా ఎక్స్ మనం కూడా ఇలాంటివి చూడండి, వాళ్ళు కూడా వచ్చారు. ఇలాంటి పోగులు కూడా వేస్తారు. పోగు వంద రూపాయలు ఉంటుంది. ఆయిల్ కూడా అమ్ముతున్నారు చూడండి. అలా ప్యాకింగ్ చేసి అమ్ముతారు. ఇంకా లైట్లు కూడా అమ్ముతున్నారు. టార్చ్ లైట్లు, సౌండ్వి, స్లిప్పర్సు అన్ని రకాలు ఉంటాయి. చాలా క్వాలిటీ కూడా ఉంటాయి. ఇంకా వాళ్ళు వాడే పనిముట్లు కూడా ఇలా తయారు చేసుకుంటారు. ఇది సాన చేయడం అంటారు. చూడండి, ఇలా కత్తులు తయారు చేస్తూ ఉంటారు. చాలా బాగా చేస్తున్నారు. ఇంకా చూడండి, ఈ కోడి పిల్లలు కూడా అమ్ముతున్నారు. చూడడానికి చాలా బాగున్నాయి. ఇంటి దగ్గర కూడా మనం పెంచుకో. పొగాకు కూడా అమ్ముతున్నారు అమ్ముతున్నారు. ఇంతే గాయస్, ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.